Mangabeeranna ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అయ్యా ఏమైనా రాజు అన్న కొడుకులు ఏడు చత్రిక భరణిక రాజులే. అరే కొడుకా చత్రిక రాజా, భరునిక రాజా, అరే నువ్వు పెద్దగా
సార్. సార్.
పెద్ద సార్.
ఎన్నేళ్ళు బయలుదేరు వాటి?
17 సంవత్సరాలు మనం రాటి బెల్లకు
17 సంవత్సరాలు. ఎప్పుడు చదువుతున్నావురా?
ఫుల్లు. నేనా నర్సరీ చదువుతాను, నర్సరీ.
18 ఏళ్ళ బట్టి. 18 ఏళ్ళ బట్టి వస్తాను నర్సరీ.
రెండే వస్తాయి.
నర్సరీ గంతే.
మూడో అత్తమ్ము.
మూడో వస్తే చెప్తా కొట్టిగా బాధ అయితే పిచ్చిలేస్తా సారు.
రెండు ఓ బాగా అవుతుంది, పిచ్చిలేస్తుంది. అంతమంది చాలు నీ పానానికి, అంతే కదా?
చాలు.
సార్ నేను 15 ఏళ్ళు అవుతాను సార్.
నువ్వరా? 15 ఏళ్ళు అవుతుంది. ఎప్పుడు చదువుతున్నావురా?
నేనా ఇంకా నేను ఇటు కోసకో అటు కోసకు వెళ్ళలే, ఇంకా ఈ ఓటుకే ఉన్నా, ఆ
ఈ ఓటికే ఉన్నావు.
ఆ ఒకటికి వెళ్ళడు వాడిగా.
ఓటుకి వెళ్ళలే ఇక.
అరే వారి నువ్వు 10 ఏళ్ళు, మనిషి 2 ఏళ్ళు తక్కువ.
సార్ 10 సంవత్సరాలు.
నువ్వే పాట వస్తానవురా?
నాకు తలకట్టు దీర్ఘం.
అవి రెండు వస్తాయి.
అవి రెండే. మూడోది రాదు వానికి అంతే.
కానీ వారి మరి మీరు ఏడుగురు అన్నదమ్ములు ఒక్క దిక్కు. నిన్న కాదు మొన్న వచ్చిండు పిల్లగాడు, మీ తోడబుట్టిన తమ్ముడు చాబంతి రాదు, మీ చిన్నబాబు కొడుకు. వారి వారి చదువు ఎట్లున్నది, మీ చదువు ఎట్లున్నది?
ఫాస్ట్ ఉంటుంది సార్,
మీద
మాది ఏందనుకుంటారు?
ఫాస్ట్ ఉంటుంది.
ఎట్లా సిగ్గు అనిపిస్తలేదు మీ చెత్తలకు?
ఏం సారు, మా తాతలు ముత్తాతలు సంపాదించిన భూమిలో మేము బళ్ళు కట్టించినాం.
వారికి సిగ్గు ఎక్కడిది? వాళ్ళ ఇద్దరు
మాది బడి, బడి మాది.
ఈ బడి మాది.
సరే బడి మీద కానీ చదవద్దా మరి?
మా ఇష్టం సారు.
చదివితే చదువుతా, లేకపోలేదు, మా ఇష్టం.
ఇవాళ మీకు ఒక ప్రశ్న ఎత్తా, మీ తమ్మునికి ఎత్తా, మీరు చెప్తారా మీ తమ్ముడు చెప్తారా?
ఒక్కటేంటి సారు?
బిడ్డ, జంతువుల జంతువు ఏ జంతువు నడితే సప్పుడు కాదు?
సార్ గిద్దే తెలియదు, దున్నపోతు.
దున్నపోతు నడితే సప్పుడు కాదు, అంతేనా? దున్నపోతు నడితే సప్పుడు కాదు, అంతే.
దానికి గంట కట్టేసప్పుడు కాదు.
నువ్వు అట్లే ఉండు, దున్నపోతు ముఖపడ. బిడ్డ, ఏ జంతువు నడితే సప్పుడు కాదు?
ఓ సార్, గుర్రం సార్.
గుర్రం నడితే సప్పుడు కాదా?
గుర్రం ఆడితే సప్పుడు అవుతుందా సార్?
మీరు ఎందుకు వస్తాలో నాకు అర్థమవుతుంది. అరే రవి, ఏ జంతువు నడితే సప్పుడు కాదురా?
సార్ సార్ ఎద్దు నడితే సప్పుడు కాదు సార్.
ఏద్దా ముఖం కూడా ఎత్తు ముఖం వెళ్ళే పాడాను
సార్ దానికి గంట కట్టు కుంట కట్టు అట్లయినా సప్పుడు కాదు.
అంతే కదా? మీరు ఇటు పక్క రాలి. అయ్యయ్యో కొడక చాబంతి రాజా, కొడక కొడక రాజా బంతి రాజా,
బంతి రాజా రామ రఘురామ,
కొడక రాజా
బంతి రాజా రామ రఘురామ,
ఆ కొడుకు చాబంతి రాజు పేరు పెట్టి పిలిచిండు. కొడకా చాబంతి రాజా, మీ ఏడుగురన్నలు ప్రశ్న వేసిన అదే ప్రశ్న నీకెత్తా. జంతువుల జంతువు ఏ జంతువు నడితే సప్పుడు కాదురా?
సార్ జంతువుల జంతువు ఏ జంతువు నడితే సప్పుడు కాదంటే పిల్లి సార్. పిల్లి
పిల్లి నడితే సప్పుడు కాదు.
పిల్లి నడితే సప్పుడు కాదారా?
పిల్లి గింతుంటుంది పిల్లి అది.
గిద్దంత ఉంటుంది పిల్లి.
పాడువాడ
ఓ పిల్లమొక పిల్లి నడితే సప్పుడు కాదారా?
అది ఓరి వారి జంతువుల జంతువు పిల్లి నడితే సప్పుడు కాదు.
ఓ
మీ తమ్ముడు చెప్పింది రైటు, మీదేమో రాంగు. అరే మీ ఏడుగురు అన్నదమ్ముల మీద మీ చిన్నబాబు కొడుకు మీ తమ్ముడు చాబంతి రాజు లీడర్.
లేదు సార్, మేము ఒప్పుకోం. కావాలి నిన్నగాక నీకు మొన్న వచ్చిండు.
మేము 15 ఏళ్ళు అయితే మా అన్న రాటి 17 ఏళ్ళు అయితే మేము లీడర్ ఉంటాం, కావాలి లీడర్ ఉంటారా?
కొద్దిగా సిగ్గనిపించాలి.
ఎందుకు సార్?
ఏం సార్?
వాడొక్కడు, వాడు ఎంత చక్కదనంగా చదువుతాడు, మీరు మీ నీళ్ళంతా ఏం చేసుకోవాలి?
సార్ అట్లా సార్, నువ్వు ఒక్కరు లేకపోతే సత్యమ సార్ అంతా మాకే నమస్కారం చేస్తారు ఇక్కడ. నువ్వు వచ్చా మమ్మల్ని కొడుతున్నావు.
కొడకా ఇగో నువ్వు పెద్దోని, నీ ఏడుగురు అన్న ఇంటి వెనక మీరు అన్నదమ్ములు బల్లలంత సమానులే. ఇగో వాళ్ళని చెంపదెబ్బలు కొట్టాలి, అట్లయితే వాళ్ళ మానవత్వం.
తమ్ముడా అద్దురా రే, అద్దురా రే, సార్ మాట పట్టుకోకురా రే.
అరే
సార్ ఇక్కడ దాటిపోతాడు మా అందరూ ఒక ఎందుకురా నువ్వు మంది మాటలు పట్టుకొని పరమాన్నం
ఎందుకురా మీకు పెగ్గారు? చలకానే
నువ్వు ఇంటి దాకా మాతో చేస్తావురా, మేము అనగాబట్టి కొట్టుడే.
పోతాడు మన తెలుపుడు.
ఏ వాళ్ళు కొట్టకపోతే నీ రకం అవుతుంది.
సార్ సార్ కొడుతుంది సార్.
చలకానే
ఇక పిల్లగాడు చాబంతి రాజారనే రామ రామ కోదండ రాముడు రామ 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 అయ్యా రామ రామ కోదండ రాముడు రామ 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 అయ్యా శివదెబ్బలు కొట్టబట్టనా రామ రామ
ఆగరా ఆగరా ఆగరా, అరే ఆగరా, అరే మా బీర్ తాగుతారు, బీర్ తాగుతారా అద్దురా.
అయ్యా శివదెబ్బలు కొట్టబట్టనా రామ రామ అరే
ఈ ఏడుగురు అన్నదమ్ములు పిల్లగాడు చాబంతి రాజు చెంపదెబ్బలు కొడతాడు. అయ్యయ్య బతికెళ్ళి తీపిద్దాండి. ఏడుగురు అన్నదమ్ముల పేయి బగ్గుమంటుంది. అబ్బా వీణవ్వ కడుపు కాల, వాడు నిన్న రాలేదు, ఇవాళ మమ్మల్ని చెంపదెబ్బలు కొడతాడా? వానికి పెద్దమ్మ కొడుకులు అన్న విలువలేదు. మమ్మల్ని వచ్చిండు కదా, వాడిని లేకుండా ఏళ్ళనుకున్నారు. ఎట్లు చేసి వాళ్ళు లేకుండా ఏళ్ళని ఆ ఏడుగురు అన్నము చత్రిక బన్నికలను గానాడు చాబంతి రాజు మీద పన్ను వరకు పన్నాగం తలుతాను. అన్నా ఇవాళ మన ఇజ్జత్ తీసిన వాడు.
మా పెట్టేది మొత్తం పోయిందిరా.
మనది మొత్తం ఏమి లేకుండా పోయిందిరా.
అరే బర్ర జీతం బతికిన మంచిది, మనం బయలుకు రావాలి, లేకపోతే మన అవందోళన పార బయలుకు
బర్ల జీతం అరే మన అవ్వత్తాదిరా. అరే బడికి మనమన్న రావాలి, వాడన్న రావాలి.
వాడన్న రావాలి.
మన అవ్వ చెప్పినాం అనుకో సారథి కోసేస్తుందిరా.
ఏ
ఏంటిదిరా కోసేసేది?
మెడకాయ సారి కోసేస్తే మమ్మల్ని కొట్టించింది.
ఓ మెడవే తలకాయరా.
గదే మెడ మీద తలకాయ
వాడు అన్నలు అన్నవానికైనా గురుమర్యాద ఉన్నారా?
లేదు
దవడకిందికని తెంగితే
పిచ్చిలా చెప్పండి, దడవికి వచ్చిందంట్రా.
కొట్టినారా.
అరే ఆపదకి అడనమో తిట్టవుతాను మీదికని కొడితే గిట్ల బుర్ర బుర్ర వంగుతాయిరా.
అంతేరా.
అరే అందుకని అరే మనం మన పానం తీయాలరా.
వాడు ఒక్కడే, మనం ఏడుగురం,
మనం ఏడుగురం అయినా
ఉంటే వాడన్న ఉండాలా?
మనం ఉండాలి.
లేకపోతే మనం ఉండాలి.
పైగా దగ్గర
అరే ఆఖరి సారు చూద్దా మారిపోయినా మంచిదే,
ఈ సారి అత్యంత రాకుండేదిరా, సార్ అత్యంత రాకుండేది పా.
సార్ను తీసేయాలి.
పైగా
అగో వెళ్ళిపోదామా అని. అరే ఎట్లా కట్టా మన అవను మన అయ్యస్తాను బల్ల మన వాళ్ళ కాదు. వెళ్ళిపోదామా అని. మరి నల్లల్లానే
జమీందారి కోయిలా, జమీందారి కోయిలా, జమీందారి కోయిలా,
దావిరి దావిరి దావిరి
జాతిరి ఓయమ్మ
జాదిర
రాడు రావే రాదమ్మ,
జాది కుల
కిందలో రాదమ్మ,
జాదిర డలాడు రావే రామమ్మ
రాదమ్మ, నీడి గింజలో జిల్లాటలో పత్తి గింజలో అది పల్లాటలో.
ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడవత్త ఉందరా లోగిళ్ళ వేడికి వాళ్ళు రానవద్దనా. ఓ అవలాంజే అవలాంజే రా
అగో
ఎర్రా
రా
ఇప్పుడు నేను మాయలాంబిరావా?
ఉన్నదిరా.
రా
అగో కూరగాయలు బడికి పోయినళ్ళు
ఓ మమ్మీ
ఆవు
పల్లెం కూడా బల్లెనే ఇచ్చిన. పల్లెం బ్యాగ్లో పెట్టుకొని పోతే, పల్లెం బ్యాగ్లో పెట్టుకొని పోతే పగటిలో అన్నీ తినేటోళ్ళు. మరి ఇంటికి వచ్చి ఒకడు అవలాంజి అంటాడు, ఒకడు అవ్వ అంటాడు, ఓ అమ్మ అంటాడు, ఓ మమ్మీ ఏంది కావచ్చు మరి. ఇలా కొడుకులు అలాగానే ఎందుకు వచ్చిన పల్లెకి వెళ్ళి. సరే
మా కారం అయితే వచ్చినా రాలే.
కారం వచ్చిందో బలిపే వచ్చిందో కానీ ఇంటి ముందరికి అయితే పోతా. మరి ఎందుకు వచ్చిందో వాళ్ళకి పలకలేదు, మరి బలపరెత్తిందో.
రావా రారా అదా.
అత్తాను రచ్చదా కాగరారా ఇంటి ముందుకు వెళ్ళిపోతాను కాదు నావా.
రారి
ఓరి పొద్దు పొద్దుల్లారెండా పొద్దుల్లే రెండా పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే రెండు ఎవనా ఇలాల గొబ్బియాలలో.
పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే రెండు ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
పెద్ద పొదల మీద ఆడిన తొమ్మిదే రెండు ఎవనా ఇలాల గొబ్బియాలలో.
పొల మీద ఆడిన తొమ్మిదిలే రెండు ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
గంగమ్మ అలల మీద బొమ్మలు రేగినట్టు
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
ఆ తీర పైరుల మీద గువ్వలాడినట్టు
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
చుక్కలన్నీ ఒడిసినాయి చంద్రుడు వచ్చేయాల.
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
ఆ చుక్కలన్నీ ఒడిసినాయి చంద్రుడు వచ్చేయాల.
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
ఆ అంగడకెళ్ళి మాయనంది ఏడవత్తదమ్మా.
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
రాజా భవనాల ముందుకు రాని వచ్చినదో.
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
ఆ భవనాల ముందుకు ఏడో వచ్చినదో.
ఏమన్నా ఓయిలాల గొబ్బియాలలో.
నీ అవ్వని అవ్వని బడవని అవ్వని బడి పో.
ఏం పుట్టింది?
నువ్వు పుట్టుక పుట్టావు
నీకేం పుట్టింది రాసగల?
నువ్వు ఏడుగురి కానీ నువ్వు కుక్కగా అన్నాడు కానీ నువ్వు బడి కాని బొమ్మని నువ్వు లంజబడని నాకు ఒక బడని పంపించి
ఏంటికే నువ్వు?
ఏంద్రా ఏంద్రా
ఏంటికే?
నువ్వు ఎందుకన్నా మమ్మల్ని ఏడుగురి కుక్కగా అన్నట్టు
వాడు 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 వాడే
పాడు
ఎందుకన్నా కుక్కగా అన్నట్టు?
వాడు.
ఒక్కరిని కన్నుడితో వాడు పుట్టుడితో ఆపరేషన్ చేసుకోవా? వాడు కాకుండా నీ పుట్టినాక ఆపరేషన్ చేసుకోవా?
వీననుక అదే మీ తర్వాత ఆడివరి కావాలని ఉంచుకున్నావురా.
ఎవరు
ఆడివరి కావాలి అయితే అక్కడికి వస్తారా అని.
అయితే ఏడుగురు అనుకుంటా పోతేనే పోతావా?
నువ్వు అత్తనానికి ఆడిపోలే కానన్నాడు.
నువ్వు ఆడదాని అవుతావు అనుకున్నారా?
మేము బయలుదేరాము, బడికి అరికేసాను మేము.
నీ అవ్వ మీ పల్లెకే పోను పో.
ఏది పోసావు తల్లి?
ఇది నువ్వు ఆడదానం అవుతావు అనుకున్న కొడుక.
అయితే నేను కాకపోతే మరి మళ్ళీ ఎందుకన్నా?
నువ్వు ఆడదానం అయితే నీకు చేద్దామని చూసిన
మరి ఎందుకు మీకే కోపం?
కాదురా. అయ్యలా నా కన్ను గురించి మీకెందుకు రయ్యాల? ఎందుకు వచ్చింది నాకు ఇంత కోపం?
అది మేము బయటికి పోము. వాడు లేడా? వాడు సాబంతి గాడు, సాబంతి గాడు
ఎవడు వాడేవాడు వాంతో మీకేంది?
వాడు.
మీ చిన్న కొడుకు
అదే పాడు వాడు పర్వత పాడు వాడు.
వాంతో మీకేందిరా?
అయితే సార్ మాకు ఒక 4 ప్రశ్నలు వేసిండే. అరే నన్ను అడిగి నువ్వు ఎన్ని ఏళ్ళు ఆరోపడలేరు అంటే 17 సంవత్సరాలు అనుకుంటున్నాను.
17 అంటే బరాబర కొడుక. పుట్టినాక ఎంబడే ఏడాదికే తోలిన బల్లె నేను ఆరటం అని.
అయితే జంతువుల జంతువు ఏ జంతువు నడితే సప్పుడు కాదురా అన్నాడు. సార్ సార్ దున్నపోతన్నా.
నా బంగారము, నా ఎండు కొండలు, నా ఎదురు తిరికలు నాయనవరా నువ్వు?
అమ్మ ఇక వీడే అన్నాడు.
నువ్వేమన్నావురా?
నీ గుర్రం గుర్రం అన్నా.
ఓ నా కొడుకు,
తల్లికి పోయిన చూసుకుంటారా?
అయితే
నువ్వేమన్నావురా?
అవ్వ ఎద్దన్నా
ఓ ముత్తు
ఇక వాడేమన్నాడు అడిగాడు సామంతి గాడు, వాడిగో పిల్లి పిల్లి అట పిల్లి.
ఏది ఆ పిచ్చి మొక్క పోనికి ఏమరకమని నిన్ను ఇయ్యాలి వచ్చినాడే
ఇక వాని మాట పట్టుకొని సారు మమ్మల్ని కొట్టుడే.
సారు.
ఇక అంతమంది మాది మొత్తం ఏ సెక్షన్ బి సెక్షన్
మీరు అందరికంటే మొదలు కాబట్టి
మొత్తం 70 మంది, అల్ల 35 మంది, 35 మంది, అంతమంది నిలబెట్టించి మమ్మల్ని ఒంటరి నిలబెట్టించి వాడిని తోటి మమ్మల్ని దవడ కింద మేము తెలుసు
మీరు ఏ సెక్షన్ మీది? దవడ మీదకి వెళ్ళరా పోడా.
గడ్డ కట్ట కొట్టిండు వాడు.
చెంప దెబ్బలు కొట్టిండా
దవడ మీదకి వెళ్ళి వచ్చిందా?
కొట్టిండు వాడు మమ్మల్ని అందరి ముందర మా ఇద్దరు మనం తీసిండు, మా పరువు పోయింది. వాడు పోతే వాడన్న వాళ్ళ వాళ్ళకి మేము అన్న వాళ్ళం.
బడికి పోరు.
వాడు? ఏడెనకలు వచ్చిన శాబంతి రాజు గాడు
బరి అసలే
నిన్న కాదు మొన్న వచ్చి మేము నిన్న 17 సంవత్సరం మన తాతలు కట్టిన పడేది.
అదే మన తాత
సార్లు గజ్జు అని నాకు నమస్కారం పెట్టే సార్లు
అంటే మా మామ కట్టించిన బడి
గప్సిప్లు అమ్ముకొని బతకన్నా బయలుపోనా
వాడు కొట్టినందుకు నీ ఇచ్చేది పోయిందంట.
మా ఇద్దరు వేయండి లేడీస్ ముంగట
లడికీలు
మీ ఇచ్చేది పోతే మీరు బడి పోరు.
బరి బాబు.
కొడుకు అయ్యాల మీరు బడి పోకపోతే మీరే పిచ్చోళ్ళు తిరుగుతారు. వాడు మిమ్మల్ని ఎట్లా కొట్టిండో, వాడు మీ మీద చేతి ఎట్లేసిండో, వాడు ఇవాళ మీకంటే ఏడు వెనకలు పుట్టాడు, మిమ్మల్ని ఇయ్యాల గీంతున్నప్పుడే మిమ్మల్ని కొట్టిండంటే వాడు ఏ బడి పొడుగైతాడు ఎనిమిదో తర కొడుకులాలా. వాడిని మింగి నీళ్ళు తాగకపోతే నా పేరు మాయలంపి కాదు కొడుకులాలా. కొడుకా ఇలా వాడు కొట్టిన బాధపడతాలా?
వాని బతిలాడిన భ్రమలాడిన నేను అన్నాను రా అన్న, దేనికి రా నువ్వు అన్నా గల్ల పట్టి ముక్కు పట్టి చంపితే సిరసిర ఆడికి ఎట్లా మెరుతుంది ఉరుగుతుంది.
నిన్ను కొట్టిందా కొడుకా? ఇలా కొట్టిన వాడు కొట్టిన నువ్వు బాధపడకు. వాడు ఏ పాటు నిన్ను కొట్టిండో వానికంటే ఎక్కువ నేను నీ చేత వాడిని కొట్టియకపోతే నా పేరు మాయలంపి కాదు. నీకు అన్నవాడిని అన్నం తినిపోరి రాని మీ అయితే రాని చూస్తారా, నా మొగడైతే రాని.
అయ్యాలని ఖచ్చితంగా చెప్పు.
మొగడు వచ్చినాక సావంత్ రాజు గారి సంగతి నా మొగడి సంగతి చెప్పకపోతే నా పేరు ఏమవుతుంది పూడిగా.
అనుకోని కాని వీళ్ళ మాయల మిరడిగల పనులు వరికి పన్నాగా తెలిసింది కానాడు వెనకల కచ్చిన కాడ ఉన్నా రాజు మైనంబురాజు అవ్వలాలా ఏ మొగబాయి అనే సేన కాడు విన సెరువు కాడు విన కొట్ట కాడు విన కోద కాడు విన కడాల కిల్లు తోబడతారాట. అయ్యయ్య పొద్దున ధర్మ కట్ట చేసి ఇంటికి వచ్చి వరకల్లా చేసిన పనులు మరిపించేది ఇంటి ఇల్లాలు అన్నదమ్మా. అగో ఇంటి కాడ కళ్ళెంబడ జరిగిన సంగతి రాజుమైనంబు రాజు తెలియదు. అగో ఇల్లు బేడి వెళ్ళిపోతానాని అరే జమదారి కోయిలాలో జమదారి కోయిలాలో ఇక తాను బయలుదేరి వందముల్లారా జమదారి కోయిలాలో.
వడళ్ళు వెళ్ళేన మెడలెల్లేనా జమదారి కోయిలారా. అయ్యా జమదారి కోయిలారా, జమదారి కోయిలారా, భ్రమరాల బేటికి రాను వచ్చేనా జమదారి కోయిలారా. ఇంటికి వచ్చే వరకల్లా కానాడు ఆడు మాయలమ్మి అది గిలవోలే మండుతాంది. అయ్యా భార్య
వస్తున్నాడా భార్య వేడికైనా.
అయ్యయ్యో ఓ బామ ఓ బామ మాయలామి, అయ్యయ్యో ఓ బామ. రాజు భ్రమణాల బేడికి వచ్చిన ధనవంట ఆడవిల్ల మాయలాంబి లోయలల్ల ఉన్నదమ్మా. మాయలాంబి ఇలా ముఖం ఎట్లా పెట్టింది ఎవరు
కట్టే పెడతాడు ఆయనే.
అని మాయలాంబి.
ఏంది
అగో అగో గత కోపం దేనిక నీకేం వచ్చింది?
ఏంది కనబడుతుందా కళ్ళు బగ్గ బలిసి
అగో కొడుకును బల్ల పోనట్టున్నది,
అగో అంటే వాళ్ళు ఒకపోతే నీకేమైనా సంద అవుతలేదా?
ఎందుకో నాకు గంత కోపానికి వస్తాను?
మళ్ళీ ఎందుకు అనకంటే లేకపోతే నిమ్మలంగా ఉంటారా? చేసినా కూర్చున్నావు సరిపోయింది అయ్యా,
నేనేం చేసిందమ్మా?
చేసినా చాలా అయ్యా చేతి కూర్చుంటివి.
ఏంటిదే
ఓ ఏంటిది అనగానే అయిపోయా. నా తమ్ముని కొడుకులు లేరు, నా తమ్ముని బిడ్డ లేరు, నా తమ్ముడు కొట్టాడు, నా తమ్ముడు కొట్టాడు అని వాని ఎంబడి వాడి వాని సంతానం పోయాక వాని సంతానం తోలి బండ్లు కట్టించి సాగనంపి సంతానం తెచ్చుకున్నాకో పూర్వం కనుక నిమ్మలంగా ఆయన పాను ఇంకేంది కదా చాలదా?
బామా, నా తమ్ముడిని ఇలా సీనమారదు వానికి ఒక్క కొడుకు. బామాయిలు వెనుక నా తమ్ముని కొడుకు పుడితే నా తమ్ముని కొడుకు నేను మాట అన్నాడా? లేకపోతే నాకు మరి నా తమ్ముని కొడుకు చాబంతి రాజు, వాడు వనరాని ముత్యం, వాని మీద నీ కోపం ఎందుకు వచ్చింది? వాని మీద నీకు జోలి ఎందుకు వచ్చింది? ఎలా తమ్ముడు వెనుక నీలా సీరమని నీ మాట అన్నాడా? బామా నీకంత కోపం దేనికత్తానమ్మా?
అయ్యా నా తమ్ముని కొడుకు నిన్నేదన్న మాట అన్నాడు అంటాను. నన్నంటేది నా కొడుకులు అంటే నన్నంటే నా కొడుకులు అన్నట్టు కాదా, నా కొడుకులు అంటే నన్ను అన్నట్టు కాదా? ఇవాళ నీ తమ్ముని కొడుకు అనేటోడు చామంతి రాజుగాడు వానికి ఏ బళ్ళు దొరకలేదా? ఏ బల్లకైనా పోతేంది? అసలు వాడు బడి పోకుంటేంది పోతేంది? వాడు చదివి నౌకరీ చేసేది ఉన్నదా?
ఎందుకమ్మా?
ఇవాళ నా కొడుకులు పోయే బల్లకే పోయినాడు వాడు. సరే పోని, వాడు ఏడ మునిగిపోతే నాకేంది, వాడు చస్తే నాకేంది?
బామా
పోయిన లంజ కొడుకు పోయినాడు పోయినట్టు ఉండాలి కదా. నా కొడుకులు వానికంటే పెద్దోళ్ళే చెప్పుర్రి, వాళ్ళ లోకమా మీరే చెప్పుర్రి. నా కొడుకులు అయితే పెద్దోళ్ళే. సార్ అనే బాడక ఏదో పసినేసిందట. ఆ పసిన వేస్తే నా కొడుకులు పెద్దోడు అన్నాడట. ఏంటి దొరికిన పసిన? ఆ కొడుకులు అలా సప్పుడుగా జంతువుల జంతువు సప్పుడు కాకుండా నడిచే జంతువు ఏదిరా అని పెద్దోని అడిగిందట. ఓ నా పెద్ద కొడుకు తెలియకల్లా పోరడు వాడు. వాడు చెప్పిండట, సార్ గుర్రం సార్ అన్నాడట.
దున్నపోతు
ఆ సార్ దున్నపోతానట.
ఓడు దున్నపోతు.
ఓడు దున్నపోతానట, ఓడో గుర్రం అన్నాడట, ఓడో ఎద్దు అన్నాడట, ఓడో ఒంటి అన్నాడట. నా కొడుకులు అడిగినాక వాడిని అడిగిండట సారు. అడుగుతావాడు అన్నాడట కదా సార్, జంతువుల జంతువు సప్పుడు కాకుండా నడిచే పిల్లి సార్ అన్నాడట.
అంటే ఇప్పుడు నీ మనసుకి ఏమనిపిస్తుంది మరి?
నా కొడుకులు చెప్పిందే బాలు అనిపించింది.
ఇగో తల్లికి బొల్లి పిల్లకు సుక్కుంటాడ
అంతే అంతే, ఇత్తడి పెడితే సెట్టోడు మొలుతుందా?
మొలుతుందా?
మొలది.
తల్లి తీరుబోలి పిల్ల. అరే గట్లగా ఒకటిగా వాడి చెప్పిన మాట కరెక్ట్ రా మరి, ఆ చిన్నోడు చాపంతరా చెప్పింది నిజమే అని అంటావా? నా కొడుకులే చెప్పింది కరెక్ట్గా. గా దున్నపోతున్నాడు చప్పుడు కదా, ఆ దున్నపోతున్నా ఇట్లా ఏం చెప్తాను గట్ల కాదమ్మా.
ఎందుకంటే
ఇవాళ నా తమ్ముని కొడుకు చాబంతి రాజు చెప్పింది నిజం. ఇవాళ మన కొడుకులు గట్లగాదు గిట్ల మనం బుద్ధి నేర్పుకోవాలి. కానీ నేను వానికొక్క కొడుకు పుట్టాను, వాని కొడుకు మీద మనం పొద్దు పోతే మనకి ఏమత్తది?
ఇలా వాడి కొడుకు చెప్పింది నిజమేనా, తమ్ముని కొడుకు చెప్పింది నిజమే అంటాను. అదే కాదే కాదే, నీ తమ్ముని కొడుకు పుట్టిన కాంచెలు నీ మనసంతా వాళ్ళ మీదనే ఉన్నది. ఓ నువ్వు ఆగినావా? నీ తమ్ముని కొడుకు పుట్టిందని, అయ్యో నా తమ్ముని కొడుకు నా తమ్ముని కొడుకు అని వారికి పోతులు కొత్తివి, బోనాలు ఎత్తివి, పండుగలు పబ్బాలు 21 దినమనాడు అంత పండుగ ఎత్తివి. మరి నా కొడుకులో పుట్టినప్పుడు ఏమైనా పండుగ చేసినావా? పెద్దోడు పుట్టినావా? తొలసూరు కొడుకు పుట్టినప్పుడు ఎవరైనా పండుగ చేస్తారా చేయరా? నా కొడుకు పుడితే ఏ పండుగ చేయలేదు మూడో కొడుకు. అయ్యే ఏం చేస్తారు ఇప్పుడు వారికి?
ఇప్పుడు చేద్దామా మరి? చీరలు గిట్ల కట్టిద్దామా?
వాళ్ళు ఆడోళ్ళ ఏమన్నా?
నేను కట్టి
ఏదో ఇప్పుడు అంటే అర్థం మరి మనకు ఏడు రావానికి ఒక్కడ ఏమవుతుంది ఎలా ఇప్పుడు?
లే మన ఏడుగురు కొడుకుల వాడికి వచ్చింది కాబట్టి నా కొడుకులు ఇలా బల్లెకి పోని అన్నారంటే వాళ్ళని ఉండాలి, మనం అని ఉండాలి. ఇక వాళ్ళ మనకు కలవది. కలిగిపోయిన పల్లె ఉంటే 10 వక్కలు చేసుకున్నాం, ఇరిగిపోయిన చదువుంటే 20 వక్కలు చేసుకోవాలి. మనం ఏరు పడాలి అంతే, వాళ్ళ సొతుకు మనకు అద్దే అద్దు.
అయ్య బామ రావే బామ బామ మాయే
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.